నమస్కారం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది Neodymium Magnet. ఇది చిన్నదే గాని అత్యంత శక్తివంతమైన శాశ్వత అయస్కాంతం. మనకే తెలియకుండా మన జీవితంలో దాదాపు ప్రతి టెక్నాలజీలో ఇది ఉపయోగమవుతుంది. అయితే ఇది ఏమిటి? ఎలా పనిచేస్తుంది? ఎక్కడ వాడతారు? దీని వెనక సైన్స్ ఏమిటి? ఇవన్నీ మనం మొదటి నుండి చివరి వరకు తెలుసుకుందాం. Magnetism Basics. ముందుగా అయస్కాంత శక్తి అంటే ఏమిటో తెలుసుకుందాం. ప్రతి పదార్థం లోపల చిన్న చిన్న అణువులు ఉంటాయి. ప్రతి అణువుల్లో ఎలక్ట్రాన్లు తిరుగుతాయి. ఈ ఎలక్ట్రాన్ స్పిన్ వల్ల చిన్న చిన్న అయస్కాంత క్షేత్రాలు ఏర్పడతాయి. మొత్తం అణువుల మ్యాగ్నెటిక్ డొమైన్ ఒకే దిశలో అలైన్ అయితే అది అయస్కాంతం అవుతుంది. Discovery and history. పంతొమ్మిది వందల ఎనభై రెండులో జనరల్ మోటార్స్ మరియు జపాన్లోని సుమిటోమో స్పెషల్ మెటల్స్ పరిశోధకులు కొత్త రకం అయస్కాంతాన్ని అభివృద్ధి చేశారు. అది neodymium iron boron N D two F E fourteen B. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది చాలా చిన్న చిన్న పరిమాణంలోనే అసాధారణమైన శక్తినిస్తుంది. Composition and crystal structure. Neodymium మ్యాగ్నెట్ను తయారు చేయటానికి మూడు పదార్థాలు కలుస్తాయి. Neodymium rare earth metal, iron F E, boron B. ఇవి కలిసేసరికి N D two F fourteen B అనే క్రిస్టల్ స్ట్రక్చర్ ఏర్పడుతుంది. ఈ స్ట్రక్చర్ మ్యాగ్నెటిక్ డొమైన్ను చాలా బలంగా లాక్ చేస్తుంది. అందుకే ఈ అయస్కాంతం ఎక్స్ట్రాడినరీ. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్. నియోడైమియం మ్యాగ్నెట్ను తయారు చేసే ప్రక్రియ: రేర్ ఎర్త్ మినరల్స్ నుండి నియోడైమియం వేరు చేయటం, నియోడైమియం, ఐరన్, బోరాన్ పౌడర్స్ను కలపటం, ప్రెస్ చేసి సింటరింగ్ ప్రాసెస్లో వేయటం. Orientation: magnetizing under strong magnetic field, cutting, shaping, coating చేయటం. కోటింగ్ ఎందుకు? ఎందుకంటే Neodymium Magnet సులభంగా ఆక్సిడైజ్ అవుతుంది కాబట్టి నికెల్, జింక్, గోల్డ్ లేదా ఎపాక్సీ కోటింగ్తో రక్షిస్తారు.